రేపే sanivaram, అలానే శని త్రయోదశి కూడా. Repu sanivaram, అలానే శని త్రయోదశి. ఈ శని త్రయోదశి అనేది శని భగవానునికి చాలా ఇష్టం. అయితే రేపు snanam chese nitilo idi ఒక్కటి వేసుకుని చేస్తే chalu, ఏడు జన్మల పాపాలు, దరిద్రాలు, ఏళ్లనాటి శని దోషాలు తొలగిపోయి జీవితంలో రాజయోగం పడుతుంది. జాతకం అనేది మారిపోతుంది. మీ బ మీ యొక్క దశ అనేది తిరిగి దరిద్రం అనేది తొలగిపోయి మీ జీవితంలో ఏది సాధించలేము అని నిస్సహాయంగా ఉన్నారు అది సాధించి తీరుతారు. అంతేకాదు, ఆర్థికంగా మీరు ఎదు ఎదుర్కొంటున్న కష్టాలు, నరదృష్టి, నరఘోష, చెడు ప్రభావాలు, దుష్ట ప్రభావాలు, జాతకంలో గ్రహాలు అనుకూలించక మీరు జీవితంలో ఆర్థికంగా ఏ ఎలాంటి కష్టాలు అంటే ఎలాంటి ఆర్థిక సమస్యలు, ఎలాంటి కష్టాలు ఎదుర్కొంటున్నా అవన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. Repu sanivaram శని భగవానునికి చాలా ఇష్టం. అలానే వెంకటేశ్వర స్వామివారికి కూడా sanivaram చాలా ఇష్టం. sanivaram రోజు వెంకటేశ్వర స్వామివారిని పూజించినా సరే శని బాధలు, చెడు శక్తులు ఉండవు అని వేద పండితులు వివరిస్తున్నారు. పురాణాల్లో కూడా అదే చెప్పబడింది. sanivaram అంటే కలియుగంలో ప్రత్యక్ష దైవం, భక్తుల యొక్క కోరిక ఏదైనా తీర్చే ప్రత్యక్ష దైవం అని చెప్పుకోవచ్చు. అలాంటి వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు sanivaram. sanivaram రోజు వెంకటేశ్వర స్వామివారిని పూజిస్తే కుబేర కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. ఇక కుబేరుడు ధనానికి అధిపతి. కుబేరుని యొక్క అనుగ్రహం ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా చాలా సులువుగా లభిస్తుంది. ఇక శని భగవానుని దోషాలు ఏవున్నా తొలగిపోతాయి. కాబట్టి రేపు sanivaram వెంకటేశ్వర స్వామివారిని పూజించిన, శని భగవానుణ్ణి పూజించిన, నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలను చేసిన, కుక్కకి పెరుగు అన్నం కానీ పాలు అన్నం కానీ కలిపి పెట్టిన, కాకికి ఏదైనా ఆహారాన్ని కానీ అంటే మాంసాహారం కావచ్చు, ఇతర ఏదైనా ఆహారాన్ని కాకికి పెట్టి శం శనార్చనాయ నమః అని మూడుసార్లు మనసులో జపించినా సరే ఖచ్చితంగా మీ యొక్క పాపాలు తొలగిపోతాయి. అయితే మన యొక్క snanam అనేది మన దరిద్రాన్ని ఖచ్చితంగా తొలగిస్తుంది. snanam చేయటం వల్ల మన యొక్క శరీరంలో ఉండే నాడులు ఉత్తేజితం అవుతాయి. అంతేకాదు, నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. snanam వల్ల దేహశుద్ధే కాదు, మనస్సు కూడా పవిత్రంగా శుద్ధవుతుంది. అందుకే మనం పూజలు వ్రతాలు చేసే సమయంలో తలంటు స్నానాన్ని చేస్తూ ఉంటాము. అప్పుడు మనకు ఒక తేలికమైనటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. శరీరంపై ఉన్న ఆరోగ్యానికి అంటే మన శరీరానికి హాని కలిగించే చెడు క్రిములు కూడా తొలగిపోతాయి. snanam అనేది మన మనస్సుని, నాడుని ఎంతో ఉత్తేజితపరుస్తాయి. మనకు కొత్త కొత్త ఆలోచనలను పుట్టిస్తాయి, అంటే మంచి మార్గాలను పుట్టిస్తాయి అన్నమాట. అంటే మనం అప్పటిదాకా లేజీగా ఉండి ఏ పని చేతకాదు, ఇక మనం ఏది చేయలేము అని తిని కూర్చోవటం, పడుకోవటం, లేజీగా ఉండటం అని ఉంటారు. ఇలా లేజీగా ఉన్నవారు వెంటనే లేచి snanam చేసి ఒక్కసారి పూజ గదిలోకి వెళ్ళి పూజ గదిలో దీపాన్ని వెలిగించి నమస్కరించుకొని చూడండి, ఖచ్చితంగా మీ యొక్క మనస్సులో మార్పు అనేది వస్తుంది. ఇక ఏదైనా చెయ్యాలి అనే ఒక సంకల్పం కలుగుతుంది. అంతేకాదు ఆత్మస్థైర్యం కూడా కలుగుతుంది. మనం ఏదైనా సాధించగలం, సాధిస్తాము అనే ఒక నమ్మకం, ధైర్యం వస్తుంది. ఇలా స్నానం వల్ల మనకు ఎన్నో రకాల ఉపయోగాలు ఉంటాయి. హిందూ సాంప్రదాయం వల్ల స్నానానికి చాలా ప్రత్యేక స్థానం ఉంది. స్నానం అనేది ఎప్పుడు చేయాలి, స్నానం చేసే సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలి అని ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. ఇక స్నానం అనేది చాలా పవిత్రమైనటువంటిది. స్నానం అనేది ఏ దోషాన్నైనా, ఏ దృష్టినైనా, ఏ నెగిటివ్ ఎనర్జీనైనా తొలగిస్తుంది. ఇక స్నానం చేసే నీరు పంచభూతాలలో ఒకటి. అంతేకా నీరు ఏ దోషాన్నైనా తొలగిస్తుంది. ఇక చాలామంది నీటికి దోషం ఉంటుంది అని అంటూ ఉంటారు. అంటే ఏదైనా అంటూ ముట్టు ఇట్లా తగిలినప్పుడు ఆ నీరు అపవిత్రం అయిపోయింది అని అనుకుంటూ భ్రమపడుతూ ఉంటారు. వాస్తవానికి నీరు అనేది ఎప్పుడూ కూడా అపవిత్రం కానే కాదు. ఎందుకంటే మన యొక్క దోషాలను తొలగించేదే నీరు. నీటికి ఏ దోషము అంటుకోదు. ఒకవేళ మీకు అంతగా నీటికి దోషం అంటుకుంది, ఈ నీరు అంటూ ముట్టు తగిలినవి అని అనిపించిన పక్షంలో నీటిలో రెండు స్వచ్ఛమైన పాల చుక్కలను veyyandi. అప్పుడు నీరు పూర్తిగా పవిత్రంగా మారిపోతుంది. ఆ నీటికి ఏ దోషాలు కూడా అస్సలు తగలవు. ఇక ఎంతటి దోషాన్నైనా దరిద్రాన్నైనా తొలగించగల శక్తిని పొంది ఉంటాయి. మరి అలాంటిది రేపు శని త్రయోదశి. ఎంతటి బాధలు ఉన్నా, శని దోషాలు ఉన్నా, శనీశ్వరుని దుష్ప్రభావం ఉన్నా, జాతకంలో శని బాధలు పట్టి పీడిస్తున్నా, తెలిసి తెలియక చేసిన పొరపాట్ల వల్ల మన జీవితంలో అంటే విజయం సాధించలేక, డబ్బు చేతిలో లేక అష్ట కష్టాలు అనుభవిస్తున్నా సరే అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. తరతరాల నుండి పట్టి పీడిస్తున్న శని అయినా, ఏళ్ల నుండి పట్టి పీడిస్తున్న శని అయినా కూడా తొలగిపోవటం ఖాయం. ఇక శని భగవానుడు అందరికీ ఒకే విధంగా న్యాయాన్ని చెబుతూ ఉంటారు. అయితే చాలామంది శనీశ్వరుడు అనగానే భయపడుతూ ఉంటారు. జాతకంలో శని ఉంది అంటేనే అమ్మో శనీశ్వరుడు చెడు ప్రభావాలు ఉన్నవా అని భయపడుతూ ఉంటారు. వాస్తవానికి శనీశ్వరుడు మనకు శనీశ్వరుని యొక్క ఆగ్రహానికి దుష్ప్రభా ప్రభావాలకి గురి అయినప్పుడు ఎన్ని కష్టాలు పడతామో, శనీశ్వరుని యొక్క అనుగ్రహానికి గురి అయినా కూడా అంత మంచి ఫలితం పొందుతాము. శనీశ్వరుడు ఒక్కసారి మన అంతే అంటే శాంతించి మన జాతకంలో ఒక్కసారిగా మంచి ప్రభావం చూపించడం మొదలు పెడితే ఇక మన జాతకంలో అదృష్టం అనేది అంటే ఒక అద్భుతంగా మారిపోతుంది. అదృష్టం పట్టి మనం జీవితంలో అన్నీ సాధించగలుగుతాము. అంతేకాదు మన జీవితమే మన జాతకమే మారిపోతుంది, రాజయోగం పడుతుంది. శనీశ్వరుని యొక్క అనుగ్రహంతో మనం అసలు సాధించలేనిది కూడా సాధించగలుగుతాము, అసాధ్యాలను కూడా సుసాధ్యం చేయగలుగుతాము. అంతటి అద్భుత ఫలితాలు ఉంటాయి. ఇక రేపు శనివారం శని త్రయోదశి. శనీశ్వరునికి చాలా ఇష్టం. శనీశ్వరుని వాహనం అయినటువంటి కాకి. ఇక కాకికి ఏదైనా సరే ఆహారాన్ని పెట్టడం వల్ల శనీశ్వరుని అనుగ్రహం పొందుతారు.
అంతేకాదు, కాకికి ముందుగానే ప్రకృతిలో జరిగే వైపరీత్యాలు అంటే గమనించే శక్తి అనేది ఉంటుంది. అందుకే కాకి ఎప్పుడైనా ఎవరి ఇంటి ముందు అయినా లేదా ఇంటిపైన ఉండైనా కాకి ఎక్కువగా అరుస్తూ ఉంటే వారి ఇంటికి అతిథులు వస్తారు అని, వారికి మంచి జరగబోతుంది అని గమనించుకోవాలి. ఇలాంటి సూచనలు కాకి ఖచ్చితంగా ఇస్తుంది. ఇవి హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతాయి కూడా. అదేవిధంగా కాకి అనేది ఎప్పుడైనా మనం బయటికి వెళ్ళే సమయంలో నిండుగా కుండలో నీరు ఉంటే ఆ నీటిని కాకి తాగుతున్నట్లు మనం చూస్తే గనక ఇక మనం వెళ్ళే పనిలో ఖచ్చితంగా విజయం సాధించుకొని తిరిగి వస్తాము అని, లేదా లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలగబోతుంది అని గుర్తుంచుకోవాలి. ఈ విధంగా కాకి అనేది కూడా ఒక దైవంతోనే సమానం, శనీశ్వరుని వాహనం. కాకి తన్నితే మాత్రం అంటే కాకి తన్నినప్పుడు మాత్రం కాస్త దోషం తగిలింది అని, శనీశ్వరుడు మనపై ఆగ్రహంగా ఉన్నాడు అని గమనించుకోవాలి. ఇక వెంటనే నవగ్రహాల పూజను చేయటం ప్రారంభించాలి. ప్రతి శనివారం కూడా నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలను చేయాలి. నవగ్రహాలకి నల్లటి వస్త్రము, నల్ల నువ్వులు దానం దానం అంటే సమర్పించాలి. నల్లటి వస్త్రం తీసుకొని కొత్తది, అందులో నల్ల నువ్వులు వేసి మూటలాగా కట్టి ఆ మూటను నవగ్రహాలకి సమర్పించాలి. అలానే నవగ్రహాల దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చెయ్యాలి. నల్లటి వస్త్రాన్ని చింపి వత్తులలాగా తయారు చేసి ఆ వత్తులను మట్టి ప్రమిదల్లో వేసి అందులో నువ్వుల నూనెను పోసి వాటిని వెలిగించాలి. ఇలా చేస్తే మీకు ఘోరమైనటువంటి శని దోషాలు తొలగిపోతాయి. అలా వెలుగుతున్న దీపంలో ఐదు నల్లటి మిరియాలు కూడా వెయ్యాలి. ఇలా వేస్తే గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. నవగ్రహాల యొక్క అనుకూలత, అనుగ్రహం అనేది లభిస్తుంది. కాబట్టి మీరు ఇలాంటి పరిహారాలు చేయటం వల్ల మీకు ఉండే శని దోషాలు తొలగిపోతాయి. ఇక అలానే రేపు శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారిని కూడా పూజించాలి. ఇలా పూజించినా సరే, అంటే వెంకటేశ్వర స్వామి వారిని తులసిమాలతో పూజించాలి. ఇలా పూజించినా మంచి ఫలితం కలుగుతుంది. ఇక రేపు శనివారము త్రయోదశి దీపం అనేది దక్షిణం వైపున ఈ విధంగా వెలిగించాలి. ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. అందులో నిండుగా ఉప్పుని పొయ్యండి. అది కూడా దొడ్డుప్పు. దొడ్డుప్పు అంటే శనీశ్వరునికి చాలా ఇష్టం. దొడ్డుప్పుతో రేపు పరిహారం చేయటం వల్ల మీ యొక్క దరిద్రం అనేది ఇట్టే తొలగిపోతుంది. శని భగవానునికి ఎంతో ఇష్టమైనటువంటి దొడ్డుప్పు దీపాన్ని దక్షిణం వైపున వెలిగించాలి. అయితే మట్టి ప్రమిదలో దీప అంటే ఉప్పుని తీసుకోండి. ఆ ఉప్పులో పచ్చ కర్పూరాన్ని veyyandi. అలా వేసేసాక ఒక ఇనుప ప్రమిద ఉంటుంది కదా, సాధారణంగా మనం దీపం అనేది మట్టి ప్రమిదలో కానీ, ఇత్తడి ప్రమిదలో కానీ, పిండి ప్రమిదలో కానీ వెలిగిస్తూ ఉంటాము. కానీ ప్రత్యేకంగా శని త్రయోదశి, శనివారం ప్లస్ త్రయోదశి కలిసి వచ్చిన రోజు శని త్రయోదశి. ఈ రోజున మాత్రం కేవలం మనం అంటే దక్షిణం వైపున ఉప్పు, అలానే ఉప్పులో పచ్చకర్పూరం, పచ్చకర్పూరం పైన ఈ యొక్క ప్రమిద, అది కూడా మనకు ఐరన్దై ఉండాలి, అంటే ఇనుము వంటిది ఉండాలి, లోహానికి సంబంధించిందై ఉండాలి. ఈ ఇనుప ప్రమిద అంటే శనీశ్వరునికి చాలా ఇష్టం. ఉప్పు అలానే ఇనుప ప్రమిద రెండూ కూడా శనీశ్వరునికి చాలా ఇష్టం. శనీశ్వరుడు ఎంత ఆగ్రహంగా ఉన్నా, జాతకంలో ఎన్ని దుష్ప్రభావాలు చూపించినా, ఏ పని అంటే విజయం కలగకుండా అడ్డుకున్నా సరే, ఇక ఈ దీపాన్ని వెలిగించడం వల్ల ఇలా ఈ దీపాన్ని వెలిగించడం వల్ల కష్టాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక మన జీవితంలో డబ్బుకి లోటు అనేది లేకుండా ఉంటుంది. పాపాలు, దోషాలు, దరిద్రం పూర్తిగా తొలగిపోయి శనీశ్వరుని అనుగ్రహం, వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం, కుబేరస్వామి అనుగ్రహంతో ధనధాన్యాలకి లోటు లేకుండా సంపాదించే ఎన్నో మార్గాలతో కష్టపడి ఆనందంగా అంటే చేసే ప్రతి పనిలో విజయం, అద్భుతమైనటువంటి విజయంతో మనం మన జీవితంలో కష్టాలు లేకుండా, ధన సమస్యలు లేకుండా జీవించగలుగుతాము. ఇంతకీ రేపు snanam chese nitilo ఏది వేసుకొని snanam చేస్తే జన్మజన్మాల పాపాలు, ఏడు జన్మాల దరిద్రాలు, చే అంటే ఏడు జన్మల తెలిసి తెలియక చేసిన పాపాలు, దరిద్రాలు, దోషాలు, గ్రహదోషాలు, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తుల ప్రభావాలు అన్నీ తొలగిపోయి ఇక మనం దైవానుగ్రహానికి ఎలా మనం పా అంటే దైవానుగ్రహానికి ఏ విధంగా పాత్రలం కావచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. రేపు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని వాకిట్లో ముగ్గుని పెట్టి తలంటు స్నానాన్ని చేసే సమయంలో snanam chese నీటిలో గుప్పెడు నల్ల నువ్వులు, గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసుకొని snanam చేయండి. రేపు శనివారం తలకి నూనె పెట్టుకోవటం అస్సలు చేయకండి. ఎందుకంటే రేపు శని త్రయోదశి శనివారం. తలకి నూనె పెట్టుకోవటం, ఇంట్లోకి నూనె కొనుక్కొచ్చుకోవటం, నల్లటి వస్త్రం కొనుక్కొచ్చుకోవచ్చు కొనుక్కొచ్చుకోవటం, నల్ల నువ్వులు కొనుక్కొని ఇంటికి తెచ్చుకోవటం, గోర్లు కట్ చేసుకోవటం, జుట్టు కట్ చేసుకోవటం వంటివి పొరపాటున కూడా రేపు చేయకూడదు. సహజంగానే శనివారం ఈ పనులు చేయకూడదు. అందులోనూ రేపు శని త్రయోదశి కాబట్టి అస్సలు ఈ పనులు చేయకండి. ఇక snanam chese నీటిలో ఉప్పు, అదేవిధంగా నల్ల నువ్వులు వేసుకొని చేస్తే ఏడు పుణ్యనదుల్లో snanam చేసిన పుణ్య ఫలితంతో ఖచ్చితంగా జీవితంలో కష్టాలు లేకుండా ఆరోగ్యంగా ఆనందంగా జీవించగలుగుతాము. తెలుసుకున్నారు కదా, రేపు శని త్రయోదశి రోజున snanam chese నీటిలో ఏది వేసుకొని చేస్తే జన్మజన్మాల దరిద్ర పాపాలు పోయి డబ్బుకు లోటు లేకుండా జీవిస్తామో. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.